అందరికీ నమస్కారం. నేను మండల వ్యవసాయ అధికారి. మనం వరి పంటలో అమ్మోనియా సల్ఫేట్ ఏ విధంగా ఉపయోగపడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. నత్రజని సంబంధిత ఎరువులు అందించే క్రమంలో యూరియాకు ప్రత్యామ్నాయంగా కానీ యూరియా అందుబాటులో లేనప్పుడు ఈ అమోనియా సల్ఫేట్ను వాడుకోవడానికి రైతులకు ఒక చక్కటి మార్గం. ముఖ్యంగా మనకు నైట్రోజన్ కంటెంట్ దీంట్లో ఇరవై ఒక్క శాతం ఉంటుంది. ఇది పత్రహరితాన్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా కిరణజన్య సంయోగక్రియ పెరిగి వెజిటేటివ్ గ్రోత్ అంటే మొక్క పెరుగుదలలో అద్భుతంగా సహాయపడుతుంది. నత్రజనితో పాటుగా మనకు సల్ఫర్ యొక్క మూలకం ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఉండడం ద్వారా ఇది ప్రోటీన్ను ఉత్పత్తి చేయడంతో పాటుగా గింజ నాణ్యతను పెంచడానికి ఈ అమోనియం సల్ఫేట్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మొక్క యొక్క దిగుబడి మీద ఆధారపడేటువంటి ప్రొడక్టివ్ టిల్లర్స్ అంటే గింజలు వేసి మనకు అటువంటి పిలకలు ఎక్కువగా రావడానికి ఈ అమోనియం సల్ఫేట్ అనేది వాడడం జరుగుతుంది. ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే మనకు వందూరు పొలాలు అంటారు. ఎక్కువ పైనుంచి నీళ్ళు వచ్చేటప్పుడు అట్లాంటి కండిషన్లో ఉన్న పొలాలకు ఈ అమోనియా సల్ఫేట్ అనేది ఒక మంచి ఆప్షన్. కాబట్టి రైతులు ఈ అమో యూరియా మనకు అందుబాటులో లేనప్పుడు దీనికి ప్రత్యామ్నాయంగా అమోనియం సల్ఫేట్ను ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల వరకు ఎకరాకు వేసుకున్నట్టయితే కొంతవరకు రైతులకు నత్రజనిని మరొక రూపంలో అందించడానికి అవకాశం ఉంది.